హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం పెరుగుతో ఒక స్వీట్ చేయబోతున్నాము, రండి చూద్దాము. చూడండి, ఒక బాండ్లి పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి ఆ బాండ్లీలో పెరిగేసేసుకొని ఒక హాఫ్ లీటర్ పెరిగేసేసుకొని ఈజీగా సులువుగా చేసుకునే స్వీట్ ఇది. హై ఫ్లేమ్ మీద పెరుగుని మంచిగా మరిగించాలి. చూడండి ఎలా మరుగుతుంది అనేసి. మీ అందరితో మాట్లాడి చాలా రోజులైంది. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు ఇంట్లో? సమ్మర్ స్టార్ట్ అయింది, వడియాలు మురుకులు పెడుతున్నారా లేదా? చూడండి, అలాగే ఒక ముద్ద బెల్లం తీసుకొని ఈ బెల్లాన్ని మంచిగా సన్నగా కట్ చేసుకొని ఆ పెరుగు అక్కడ మరుగుతూ ఉంటే బెల్లాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇట్లాంటి బెల్లం నేను తీసుకున్నా, మీరు ఏ బెల్లమైనా తీసుకోవచ్చు. నాకు ఈ బెల్లం అంటే ఇష్టం, నేను ఇది తీసుకున్నా. చూడండి, పెరుగు మరుగుతుంది. చూడండి, దగ్గర నుండి చూడండి ఎలా మరుగుతుంది చూడండి. ఇట్లా ఉడుకుతూ ఉండాలి మంచిగా పెరుగు. ఉడుకుతున్నప్పుడు కొంచెం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, అన్ని సైడ్లు మంచిగా కలుపుతూ ఉండాలి. ఇట్లా చూడండి, ఇట్లా కలపాలా. ఏం చేశారు వంట ఇవాళ మీరు అందరూ? నేనైతే స్వీట్ చేస్తున్నా. అలాగే బెల్లాన్ని కట్ చేసుకుంటున్నాను మంచిగా సన్న సన్నగా బెల్లాన్ని కట్ చేసుకోవాలి. మళ్ళీ మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి దీన్ని పెరుగుని. చూడండి, మంచిగా పొగలు వచ్చేదాకా ఉడుకుతూనే ఉంది బెల్లం, అది పెరుగు. చూడండి, ఇట్లా ఉడుకుతూ ఉండాలి మంచిగా. 15 నిమిషాలు ఉడకబెట్టాలి మంచిగా. కొంచెం నీరు ఇంకిపోయినట్టు అవుతుంది. ఇంకిపోయినట్టు అయిన తర్వాత బెల్లం ఉంది కదా, కట్ చేసిన బెల్లాన్ని, పగలగొట్టిన బెల్లాన్ని దాంట్లో వేసేసేయాలి. దాంట్లో వేసేసి మళ్ళీ హై ఫ్లేమ్లోనే ఉంచాలి. మంచిగా హై ఫ్లేమ్లో ఉంచి మంచిగా ఉడకనివ్వాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, చాలా మంచిగా వచ్చింది స్వీటు. ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేసి. మళ్ళీ ఇలా తిప్పుతుండాలి, స్పూన్ వేసుకుని మంచిగా తిప్పుతుండాలి గరిటెతో. ఇలా ఇలా తిప్పాలి. చూడండి, బెల్లం కొంచెం ఉండాలుగా ఉంది. ఆ బెల్లం మంచిగా కరిగేటట్టు తిప్పుతూ ఉంటే కరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకో 10 నిమిషాలు ఉడకనిద్దాం దీన్ని. మంచిగా గట్టిగా ఇదాకా ఉడకనిద్దాము, కాస్తంత దగ్గరకు వచ్చేదాకా ఉడకనిద్దాము. తర్వాత ఇంకొకటి ఏం వేయాలనేసి చెప్తాను. 10 నిమిషాల తర్వాత కొంచెం కార్న్ఫ్లవర్, 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ నీళ్ళలో కలుపుకొని దాంట్లో వేసి కొంచెం తిప్పుతూ ఉండాలి. కార్న్ఫ్లవర్ లేదు వాడము మేము అనుకున్న వాళ్ళు గోధుమ పిండి అయినా పర్వాలేదు. తర్వాత యాలకుల పొడి వేసాను, యాలకుల పొడి దంచుకొని వేసాను అనమాట. ఇలా వచ్చింది. ఇప్పుడు మనం కార్న్ఫ్లవర్ వేసాం కాబట్టి దగ్గరకు వస్తుంది.
ఇలా తిప్పుతూ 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 ఇప్పుడు గ్యాస్ని కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఇంతసేపు హై ఫ్లేమ్లో ఉన్న గ్యాస్ని ఇప్పుడు కాస్తంత సిమ్లో పెట్టుకోవాలి. ఇక చాలాసేపు సిమ్లోనే ఉడకనివ్వాలి దీన్ని దగ్గరకు వచ్చేదాకా. 15 నిమిషాలు మినిమం ఈ స్వీట్ రెడీ కావడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకో 15 నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వాలి. చూడండి ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది. చూడండి దగ్గరకు వచ్చినట్టు అనిపించేసింది, దగ్గరకు వచ్చినట్టు అనిపించేసింది. చూడండి కొంచెం కొంచెం కలుపుతుంటే ఎట్లా దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుందో. ఇట్లా దగ్గరకు వచ్చిన తర్వాత నెయ్యి వాడే వాళ్ళైతే నెయ్యిని యూజ్ చేయొచ్చు, లేదా నెయ్యి వాడం మేము అనుకుంటే వెన్నని యూజ్ చేయొచ్చు. కాస్తంత ఒక స్పూను మేము ఎక్కువ తినం కాబట్టి ఎక్కువ ఒక స్పూన్ వేసుకున్నాను. తినాలి అనుకున్న వాళ్ళు ఇంకో 2-3 స్పూన్లు వేసుకోవచ్చు. వేసేసి మంచిగా కలుపుకోవాలి దాన్ని, మళ్ళీ కలుపుతూ ఉండాలి. చూడండి ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి దగ్గరకు వచ్చేసింది. సిమ్లో ఉంచేసుకొని ఒక ప్లేట్ రెడీ చేసుకుందాము ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవడానికి. ప్లేట్లోకి పోసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి దాన్ని. మీడియం వేడికి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక గంట గంటన్నర నార్మల్గా ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టాలి, డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా. అప్పుడు బిస్కెట్ల లాగా కట్ అవుతుంది అనమాట, జల్లీలాగా కట్ అవుతుంది. చూడండి మంచిగా దగ్గరకు వచ్చేసింది. ఇట్లా ఇట్లా వచ్చింది, గట్టిగా వచ్చింది చూడండి. ఇట్లా గట్టిగా రావాలి, గట్టిగా రాలేదంటే అసలు టేస్ట్ ఉండదు. ఇట్లా గట్టిగా రావాలి చూడండి. ఇట్లా ఇట్లా వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి, వదలొద్దు. కొంచెం వదిలేసినా కూడా మాడిపోతుంది, అందుకనే వదలొద్దు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ప్లేట్లో కాస్తంత నెయ్యి రాసుకోవాలి. ఇట్లా నెయ్యి రాసుకొని ఆ ప్లేట్ని పక్కన పెట్టుకుందాము. పెట్టుకొని దాంట్లో దీన్ని పోసేద్దాం. వేడిగా ఉన్నప్పుడు, కొంచెం ఆరనివ్వద్దు అసలు, వేడిగా ఉన్నప్పుడు పోసేసేయాలి. దీంట్లో పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ బయట ఉంచాలి. తర్వాత హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఫ్రిడ్జ్లో ఉంచాలి. కొంచెం ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని తీసేసుకొని తింటే చల్ల చల్లని వేడి వేడి స్వీట్ రెడీ. వేడికి కూడా తినొచ్చు, చల్లగా చేసుకొని తినొచ్చు. అయితే చల్లగా తింటే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. లైక్ చేసేయాలండి.